Cosmopolitan Christ Church సంగమా, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకున్న ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు అనేకమైన ప్రమాదాలు, కష్టాలు, నష్టాలు, అవమానాలు, అమర్యాదల నుంచి మమ్మల్ని కాచి కాపాడి రాత్రికాల సమయంలో సంతోషముతో, సమాధానంతో, ఆనందంతో మీ ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి కనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి, ఆశీర్వదించండి. అలాగే ఇక ఆరాధన ఆది నుంచి అంతవరకు మీకు కాపుదలించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి 139 139వ కీర్తన పాడుకుంటూ మనము ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. దేవుడే నాకాశ్రయం, దివ్యమైన దుర్గము,
దేవుడే పర్వతములు కదలిన
పర్వతములు కదలిన మాకు పడినను సర్వము ఘోషించుచు నీ
మాకు పడినను దివ్యమైన దుర్గము కోటయు నశ్రయమునయ్య తోపు దేవుడవుండగా
కోటయు ఆశ్రయమునయ్య ఏటికింక వరవరవరై నేప్పుడు నాకు
ఇంకా నేరుకు నాకు పండుగ.
ఆనందమానంద
దేవుడే మకాశ్రయంబు దివ్యమైన దుర్గము.
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపొస్తలుల విశ్వాస ప్రమాణం మనకి విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను.
ఏక కుమారుడైన
ఈయన పరిశుద్ధాత్మల గర్భం ధరింపబడి
కన్యైన మరియకు పుట్టి అధికారం
పొంతి పిలాతు క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి ఆకాశలోకంలో దిగినను చనిపోయిన వాళ్ళ నుండి మూడో లేచి పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని
సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చిన దేవుని నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణ,
శరీర పునరుత్థానము, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను.
ఆమేన్.
ఆమేన్. అందరూ కూర్చుని ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనం. లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనం. తను తాను హెచ్చించుకొను ప్రతివాడును తగ్గింపబడును, తను తాను తగ్గించుకొను వాడు హెచ్చింపబడును. ఇక మాట మనం ఎప్పుడూ కూడా ఇక బైబిల్ వాక్యంలో ఎప్పటి నుంచో మనం వింటూ ఉంటాం. తను తాను హెచ్చించుకొనువాడు ప్రతివాడును తగ్గింపబడును, తను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. ప్రియమైన సంగమా, మన యొక్క విశ్వాస క్రైస్తవ జీవితాల్లో చాలా సందర్భాల్లో మనకు ఉన్న పరిస్థితిని బట్టి, మనకు ఉన్న కంఫర్ట్స్ని బట్టి, మనకున్న సమాధానకరమైన జీవితమును బట్టి చాలా సందర్భాల్లో మనకన్నా అధికమైన స్థితిలో ఉన్న వాళ్ళ దగ్గర కూడా మనకి యాటిట్యూడ్ మనం చూపెడతా ఉంటాం. లేకపోతే మనకున్న ఈ యొక్క పరిస్థితిని బట్టి మేము కూడా మంచి పొజిషన్లో ఉన్నామని ఇతరులకు తెలియజేయాలని మనం ఎంతగానో ఆశపడుతూ ఉంటాం.
వాళ్ళు మనకన్నా పెద్ద స్థితిలో ఉన్నారు, మనకన్నా గొప్ప స్థితిలో ఉన్నారు, వాళ్ళ దగ్గర మన యొక్క పరిస్థితి చాలా చిన్నది అని కూడా మనము కొన్నిసార్లు ఆలోచించకుండా మనకున్న ఆ యొక్క యాటిట్యూడ్ని చూపెట్టాలని మనం చాలామంది ఆశపడుతూ ఉంటారు. అంటే తనను తాను హెచ్చించుకోవడం అంటే అది. తనను తాను హెచ్చించుకోవడం అంటే ఎదుటి వ్యక్తి నాకన్నా ఉన్నతమైన స్థితిలో ఉన్నాడనే పరిస్థితిని కూడా గమనించలేని ఆ యొక్క గర్వపు స్థితిలో, గర్వము ద్వారా ఆ యొక్క కళ్ళు మూసుకుపోయిన స్థితిలో చాలామందిని మనం చూస్తూ ఉంటాం. తన్ను తాను హెచ్చించుకోవడం అంటే అది. దేవుని దగ్గర కూడా చాలా సందర్భాల్లో మనల్ని తనను తాను హెచ్చించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వారు తగ్గింపబడతారు అంటున్నాడు. చాలా సందర్భాలు అనుకుంటాం, అబ్బో ఈడేంట్రా బాబు, ఈడికి ఇంత యాటిట్యూడ్ ఉందండి, ఆడు చేసే పనేమో ఆ పని, ఆడి యాటిట్యూడ్ చూస్తేనేమో వేరే లెవెల్లో ఉంది, ఆడు చేసే పనికిని ఆడు సంపాదించే సంపాదనకిని వీడు చూపించే యాటిట్యూడ్కి గర్వానికి అసలు సంబంధమే లేదని. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో పరిస్థితులు అట్లనే అయిపోతున్నాయి. పరిస్థితులు అట్లనే అయిపోతున్నాయి. ఏదో రోజువారీ వచ్చే ఆ యొక్క సంపాదన బట్టి మాకంటే గొప్పవాళ్ళు లేరనే స్థితిలోనికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అంతేగాని భవిష్యత్తు గురించి ఆలోచన, భవిష్యత్తులో నాకు ఇంకా బాధ్యతలు ఎక్కువైతాయి, దాన్ని బట్టి నన్ను నేను స్థిరపరచుకోవాలి, తగ్గించుకోవాలి, ఒక శాశ్వతమైన స్థిరత్వంలో నేను వెళ్ళాలన్న ఆలోచన ఎవరికి లేదు. ఈరోజు 1000 రూపాయలు సంపాదించామా, అప్పుడు నన్ను మించిన వాడు ఎవడు లేడు. ఎదుటి వ్యక్తి ఎంతో గొప్ప స్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క గొప్ప స్థితి కూడా చూడలేని అంధస్థితిలో వీళ్ళు ఉండే పరిస్థితి. కాబట్టి మన జీవితాలు అటువంటి పరిస్థితులు ఉండకూడదు. దేవుడు మనల్ని ఎంతగా హెచ్చించినప్పటికీ, ఎంతగా ఆశీర్వదించినప్పటికీ, ఎంతగా బలపరిచినప్పటికీ మనకన్నా తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళ దగ్గర కూడా మనం తగ్గించుకుని ఉన్నట్లయితే మనము హెచ్చించబడతామంట. మనల్ని మనం హెచ్చించుకోవడం వేరు, దేవుని చేత హెచ్చింపబడడం వేరు. మనల్ని మనం హెచ్చించుకోవడం అది తాత్కాలికం. లేకపోతే మనల్ని మనం హెచ్చించుకున్నప్పుడు మన ఎదురుగుండా అబ్బా సార్ అబ్బా అని మనం పొగడవచ్చు, తర్వాత పక్కకెళ్ళి మనల్ని ఆడు చూడు ఎంత ఓవర్గా ఉన్నాడో, ఎంత మరి గర్వంగా ఉన్నాడు అనుకుంటా. అదే దేవుని చేత మనం హెచ్చించబడినప్పుడు మనతో మాట్లాడి మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మన గురించి మంచిగా మాట్లాడుకోవడం దేవుని ద్వారా హెచ్చించబడ్డాం. కాబట్టి మనల్ని మనం హెచ్చించుకోవడం ద్వారా అనేక మంది ద్వారా మనము చులకనవుతాం. అదే దేవుని ద్వారా హెచ్చించుకోవడం వల్ల అనేక మందికి మనము మార్గదర్శకులు అవుతాం. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. ఖుషి వచ్చి ముగింపు ప్రార్థన చేసిన తర్వాత ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం.
మహోన్నతమైన దేవ, కృపగల మా తండ్రి, రాత్రికాల సమయంలో మాకు ఎలాంటి అపాయం జరగకుండా మమ్మల్ని పొద్దున్నుంచి ఇప్పుడు దాకా మేము చేసే పనులలో మేము బయటకు వెళ్తున్నప్పుడు ప్రయాణంలో ఉన్నప్పుడు మమ్మల్ని సురక్షితంగా చూసి మమ్మల్ని ఇక్కడ నైట్ మీ సన్నిధానంకి వచ్చి మమ్మల్ని ఆరాధించేలాగా చూసినందుకు thank you యేసయ్య. మేము ఈరోజంతా మేము బయటకు వెళ్తున్నప్పుడు ప్రయాణంలో ఉన్నప్పుడు మళ్ళీ సురక్షితంగా ఇంటికి చేర్చి మేము పనులు చేసుకుంటున్నప్పుడు మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూసినందుకు thank you యేసయ్య. మేము మాకు మంచి బుద్ధిని జ్ఞానాన్ని అనుగ్రహించండి యేసయ్య. మేము ఎలాంటి పనులైనా సరే మంచిగా శ్రద్ధతో చేసేలాగా చూడండి యేసయ్య. మేము మంచిగా చదువుకొని మంచిగా అయ్యేలాగా చూడండి యేసయ్య. మేము మళ్ళీ పొద్దున లేచి మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించి మా రోజు మొదలు పెట్టుకునేలాగా చూడండి యేసయ్య. ఆమేన్.
మహోన్నతమైన మా దేవ, కృపగల మా తండ్రి, రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దీవెనతో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ నిండారులుగా ఆశీర్వదించండి. అతి ముఖ్యంగా ప్రిన్స్ని జ్ఞాపకం చేసుకునండి. బిడ్డకు కావాల్సిన పూర్తి స్వస్థతను అనుగ్రహించండి. ఆ యొక్క గొంతును, ఆ యొక్క ముక్కును, ఆ యొక్క నోరు, అలాగే ఆ యొక్క చెవిని ముట్టి పూర్తి స్వస్థతను అనుగ్రహించండి. అలాగే బిడ్డకు కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలం అనుగ్రహించండి. ఖుషిని జ్ఞాపకం చేసుకునండి. బిడ్డ యొక్క కదలిక నడవడికలా కాచి కాపాడండి. ఉద్యోగ వ్యాపార లావాదేవీలను స్థిరపరచండి, బలపరచండి, అవసరతలు తీర్చండి. నాయన వందనాలు. అమ్మగారు, నాన్నగారు, బుజ్జంలో చిన్ని కుటుంబాలు, మిన్నిని ఆచిని, మెరడిని సింఫనీ, డానిని జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలను నిండాలుగా ఆశ్రయించవలసిందిగా, వీధి పరిచారకులు, సంఘ పరిచారకులు, ఏజెన్సీ పరిచారకులను ఆశీర్వదించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద గాక.
మా ఆహారం దయచేయము, మెడల అపరాధం చేసిన వారిని శోధనతో తప్పించము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి, ఆమేన్.
మన దయచేయము, మా అపరాధం ప్రకారం అపరాధం శోధకాలు తప్పించు, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నా తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదంబు నా మీద వర్షింప చేయుమీశా, ఆశతో నన్ను
మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాను.
నీ సత్యవ్రతము ఈ మహిమీద కృమ్మరించుము దేవా, క్రమ్మరనీదు ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.